Praise lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు 128వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాము. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఈరోజు దేవుడు మీ జీవితాన్ని ధన్యకరమైన జీవితంగా చేస్తున్నారు. మీకు మేలు కలుగుతుందని చెప్పి దేవుడు స్పష్టంగా వాగ్దానం చేస్తున్నారు. ఎప్పుడు మన యొక్క జీవితం ధన్యకరమైన జీవితం అవుతుంది, దేవుని యొక్క మేలు పొందుకుంటామంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు మనం నడుచుకున్నప్పుడు. ఏమిటి ఆ ధన్యత అంటే, మీ చేతుల కష్టార్జితాన్ని మీరు అనుభవిస్తారు. సియోనులో నుండి ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క సమాధానం మీకు ఉంటుంది, క్షేమం అనేది మీకు ఉంటుంది. ఉదయకాల సమయంలో అటువంటి ధన్యకరమైన జీవితం కలిగిన వారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే మేలులు పొందుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ ఆయన త్రోవల యందు నడుస్తూ మీ జీవితాన్ని ధన్యకరమైన జీవితంగా మార్చుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ జీవితాన్ని ధన్యకరమైన జీవితంగా దేవుడు చేసి సమస్త మేలులు దేవుడు మీకు కలుగు చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నా. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుననే వాగ్దానం ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో దేవా పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని నెరవేర్చండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.